B R S first family K C R కుటుంబాన్ని చక్రబంధంలో బిగించడానికి Congress నాయకుడు ముఖ్యమంత్రి revanth reddy చాలా వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారు. ఆయన తన చేతికి మట్టి అంటుకోకుండానే రకరకాలైనటువంటి ఉపాయాలతోటి ఈ ఫ్యామిలీ అంటే ఫస్ట్ ఫ్యామిలీ దెబ్బతింటే BRS పార్టీ దెబ్బతింటుంది అనే ఉద్దేశంతో చట్టపరమైనటువంటి ప్రక్రియల ద్వారా రాజకీయంగా BRS ని కంట్రోల్ చేయడానికి ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు మాత్రము రాజకీయ పండితులు సైతం ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. చాలా దూకుడుగా ముందుకు వెళ్ళేటటువంటి revanth reddy KCR ఫ్యామిలీ విషయానికి వచ్చేటప్పుడు మాత్రము పక్కగా పకడ్బందీగా ప్రతి స్టెప్ని కూడా ఆచితూచి వేస్తూ రాజకీయంగా ఇంకా స్థానిక ఎన్నికలు కానీ లేదంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు కానీ ఆ ప్రక్రియ మొదలు కాకముందే BRS పోటీలో లేదు అనే వాతావరణాన్ని సృష్టించగలిగితే Congress పార్టీకి అడ్వాంటేజ్ వస్తుంది. ఒకవేళ బీఆర్ఎస్ఏ కనుక ఆ పార్టీకి ఉండేటటువంటి కేడర్ కావచ్చు, సంవత్సరన్నర కాలంలో Congress ప్రభుత్వంలో కనిపించినటువంటి అనేక వైఫల్యాలు కావచ్చు, బలమైనటువంటి నాయకత్వము BRS ఉండడం కావచ్చు, దీనివల్ల స్థానిక ఎన్నికల్లో కానీ లేదా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కానీ Congress పార్టీ బలహీనతలు బయటపడితే తర్వాత తన నాయకత్వానికే అనేక రకాలైనటువంటి ప్రశ్నలు ఎదురవుతాయి. ఎందుకంటే Congress పార్టీలో ఉండేటటువంటి గ్రూపులు ఇప్పటికే ఈ revanth reddy పాతుకుపోతే కనుక, స్థిరపడిపోతే కనుక తమకు అవకాశాలు కోల్పోతామనేటటువంటి భావంతో గ్రూపులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఫస్ట్ తన పొలిటికల్ టార్గెట్గా KCR ఫ్యామిలీని ఇబ్బంది పెట్టి అసలు BRS అనేది పోటీలో లేదనే వాతావరణాన్ని సృష్టించుకోగలిగితే స్థానిక ఎన్నికల్లోని పైచేయి సాధించవచ్చు, జూబ్లీహిల్స్ లాంటి ఎన్నికల్ని సునాయాసంగా అధిగమించవచ్చు. దానివల్ల తన నాయకత్వము ముఖ్యమంత్రి పీఠము స్థిరపడుతుందనే భావనలో ఉన్నట్లుగా రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. ఇప్పుడు తాజాగా చూస్తే కనుక KCR హరీష్ రావు, KCR ని హరీష్ రావుని టార్గెట్ చేసినటువంటి కాళేశ్వరం కమిషన్ అంటే పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ముందుకు రావడము, దాని మీద అసెంబ్లీలో చర్చ పెట్టి ప్రజల్లో దానిపైన విస్తృతమైనటువంటి చర్చ నడిగేలా చూసుకోవడము, అదే సమయంలో కోర్టును ఆశ్రయించిన సందర్భంలో కూడా చాలా తెలివిగానే కోర్టు పరిధి కూడా చిక్కకుండా revanth reddy నిర్ణయం తీసుకోవడం, పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా ఎటువంటి చర్యలు తీసుకోకూడదు అంటూ కోర్టు చెప్పడం, అంటే సిబిఐ చర్యలు తీసుకోవడం, అంటే నిజానికి పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటారని పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అందువల్ల న్యాయపరమైన జ్యుడిషియల్ కమిషన్ కనుక ప్రభుత్వం ముందుకు వెళుతుంది, KCR ని అరెస్ట్ చేయడమో లేదంటే హరీష్ రావును అరెస్ట్ చేయడమో ఈ స్థాయి నిర్ణయాలు ఉంటాయనుకున్నారు. కానీ ఇది రాజకీయంగా మాత్రమే అడ్వాంటేజ్ అవ్వాలి తప్ప KCR మీద కక్ష సాధింపు చర్యగా కనిపించకూడదనే ఉద్దేశంతో అసెంబ్లీలో చర్చ పెట్టి దాని మీద ప్రభుత్వ వాదన వినిపించారు. అదే సమయంలో న్యాయపరంగా కూడా ఆటంకం ఏర్పడకూడదు అనే ఉద్దేశంతో పీసీ ఘోష్ కమిషన్ నివేదిక మీద, అంటే BRS నాయకత్వం అంటే KCR, హరీష్ రావు అసలు పీసీ ఘోష్ కమిషన్ ఏర్పాటునే ప్రశ్నించారు. అంటే ఆ కమిషన్ యొక్క చట్టబద్ధతని, నిబంధనల్ని ప్రశ్నిస్తూ అసలు కమిషనే ఏర్పాటే చట్టబద్ధంగా అన్నప్పుడు కమిషన్ నివేదిక అనేటటువంటిది ఎలా చట్టబద్ధమవుతుంది అనే ప్రశ్నలు లేవనెత్తిన సందర్భంలో ఆ విచారణ ఇంకా సాగుతూ ఉంది. అంటే కమిషన్ అనేటటువంటి దాన్ని చట్టబద్ధతని ప్రశ్నించినప్పుడు చట్టబద్ధత ఉందా లేదా, కమిషన్ నిబంధనల ప్రకారం ఏర్పాటైందా లేదా, దీన్ని విచారించే ప్రక్రియలో న్యాయస్థానం ఉన్నటువంటి నేపథ్యంలో అసలు కమిషన్ నివేదిక ఆధారంగా మేము చర్యలు తీసుకోవట్లేదు, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఆధారంగానే మేము సిబిఐకి ఎంక్వైరీకి విచారణకు ఆదేశిస్తున్నామంటూ చాలా తెలివైనటువంటి ఎత్తుగడతోటి ఇంకా ఆ కేసుని, సిబిఐ కేసుని KCR కి హరీష్ రావుకి చుట్టుకునేటట్లుగా చాలా పకడ్బందీ నిర్ణయంతో వ్యూహాత్మకంగా revanth reddy ఆ డెసిషన్ తీసుకున్నారు. ఆ తర్వాత ఆ కుటుంబంలో ఉండేటటువంటి కవిత, హరీష్ రావు ఈ వివాదం సైతం BRS ను కొంతమేరకు దెబ్బతీసిందంటూ రాజకీయ పార్టీగా Congress అంచనాలు వేసుకుంటుంది. ఇప్పుడు మిగిలినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కి సంబంధించి తన వంతుగా ఇప్పుడు KTR ని కూడా న్యాయపరంగా చట్టపరంగా ఇబ్బందులు పాలు చేయాలనే ఉద్దేశంతో చాలా వ్యూహాత్మకంగా ఫార్ములా ఈ రేసింగ్కి సంబంధించి ఆరు నెలల నుంచి వివాదం నడుస్తూ ఉంది. నిబంధనలను అతిక్రమిస్తూ కేబినెట్ ఆమోదం లేకుండానే విదేశీ బ్యాంకులకు నిధుల చెల్లింపులకు సంబంధించి, విదేశీ సంస్థలకు నిధుల చెల్లింపుకు సంబంధించి, ఫారిన్ యాక్ట్కి సంబంధించి అంటే మనీ ఫారిన్ ఎక్స్చేంజెస్ మానిటరింగ్కి సంబంధించినటువంటి మనీ నిర్ణయాలకు సంబంధించి కూడా నిబంధనలు ఉల్లంఘించినప్పుడు వాటన్నిటికీ KTR ఏ బాధ్యుడు. ఆ మేరకు నిర్ణయాలు తీసుకుంటూ కేబినెట్ ఆమోదం లేకుండానే గ్రీన్ కో తదితర సంస్థలకు సంబంధించి నిధుల చెల్లింపు వాటి మీద ఇప్పటికే ఏసీబీ కేసు నమోదు చేయడము అదంతా జరుగుతుంది. ఇప్పుడు ప్రాసిక్యూషన్ అంటే KTR ని ప్రాసిక్యూషన్కి సంబంధించి కూడా గవర్నర్ అనుమతిని కోరుతూ పక్కగా పకడ్బందీగా ముందుకెళ్లారు. ఇప్పుడు క్విడ్ ప్రోకో అనేటటువంటి విషయాన్ని ముందుకు తీసుకొస్తూ ఈ కేసును బిగించడానికి revanth reddy ప్రభుత్వం ఒక పెద్ద ప్రయత్నాలు చేస్తుంది. క్విడ్ ప్రోకో అంటే యాభై కోట్ల మేరకు జరిగినటువంటి ఈ చెల్లింపులో నలభై కోట్ల రూపాయలని గ్రీన్ కో సంస్థ అంటే లబ్ధిదారుగా ఉన్నటువంటి గ్రీన్ కో సంస్థ BRS కి బాండ్లు అంటే ఎలక్షన్ బాండ్స్ రూపంలో కొనుగోలు కింద నలభై కోట్ల రూపాయలు BRS పార్టీకి చెల్లించింది. ఇది క్విడ్ ప్రోకో అంటే ప్రభుత్వం నుంచి KTR ఆ సంస్థకి నిధులు చెల్లించారు, ఆ సంస్థ మళ్ళీ BRS పార్టీకి నలభై కోట్లు విరాళంగా బాండ్స్ రూపంలో ఇచ్చింది. ఇది క్విడ్ ప్రోకో కింద వస్తుంది అంటూ కొత్త వాదాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. ఇది నిజానికి ఈ క్విడ్ ప్రోకో అనేటటువంటి దానికి తెలుగు రాష్ట్రాల్లో ప్రధానమైనటువంటి చర్చ పదిహేను ఏళ్ల క్రితం పెద్ద ఎత్తున చర్చకు తీసుకొచ్చిన వ్యక్తిగా మనం జగన్మోహన్ రెడ్డిని చెప్పాలి. అప్పటి ప్రభుత్వం అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి నెలకొల్పేటటువంటి సంస్థలు జగతి అంటే జనని జగతి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కావచ్చు, అంటే మీడియా సంస్థలకు సంబంధించి సాక్షి కావచ్చు, భారతీ సిమెంట్స్ కావచ్చు, ఇతరత్ర సంస్థల్లో పెట్టుబడుల్ని ప్రభుత్వం నుంచి వివిధ పారిశ్రామిక సంస్థలు లబ్ధి పొంది బెనిఫిట్స్ పొందినప్పుడు ఆయా సంస్థల నుంచి పెట్టుబడుల్ని ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి సంస్థలోకి ఆకర్షించి తెచ్చుకున్నారు. అది క్విడ్ ప్రోకో అంటే ఇచ్చి పుచ్చుకోవడం అనేటటువంటి దాని కింద అప్పట్లో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. సామాన్యుడికి సైతము ఇది తెలియవచ్చింది. అంటే ప్రభుత్వంలో ఉండేటటువంటి పెద్దలు కొన్ని సంస్థలకు అయాచితంగా ఉదారమైనటువంటి ప్రయోజనాలు కల్పిస్తారు. ఆయా సంస్థలు ప్రభుత్వంలో ఉండేటటువంటి పెద్దలకు చెందిన పెద్దలకు సంబంధించినటువంటి కుటుంబీకులకు చెందినటువంటి సంస్థల్లో పెట్టుబడులు పెడతాయి. ఇది ఒక రకంగా లంచానికి మారుపేరు అనేటటువంటి చర్చ పెద్ద ఎత్తున జరిగింది. ఇప్పుడు కొత్త విషయాన్ని మళ్ళీ revanth reddy ప్రభుత్వం ముందుకు పెడుతోంది. ఎన్నికల బాండ్లు అంటే వ్యక్తిగత ప్రయోజనాలు ఏం పార్టీల ప్రయోజనాలకి సంబంధించి ఎన్నికల బాండ్లు కొనుగోలు చేయడము క్విడ్ ప్రోకో కిందకు వస్తుందా? ఒక సంస్థకి ప్రభుత్వం నుంచి పలానా కార్యక్రమ నిర్వహణకి నిధులు ఇచ్చి అదే సంస్థ ఎన్నికల బాండ్లు కొనొచ్చా, కొంటే అది క్విడ్ ప్రోకో కింద వస్తుందా అనేటటువంటి చర్చ. ఇప్పుడు నలభై కోట్ల రూపాయల విషయం ఇలా క్విడ్ ప్రోకో కింద వస్తుందా? ఒక పార్టీ ప్రభుత్వం ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల లబ్ధి పొందినటువంటి సంస్థ ఆయా పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఆ పార్టీకి విరాళాల రూపంలో ఎన్నికల బాండ్లు కొంటే అది క్విడ్ ప్రోకో కింద వస్తుంది. ఇది పెద్ద వివాదంగా మారేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే జాతీయంగా కేంద్ర స్థాయిలో కానీ భారతీయ జనతా పార్టీ కానీ వివిధ రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి Congress పార్టీ కానీ అనేక సంస్థల నుంచి విరాళాలు పొందుతూ ఉంటాయి. ఆయా సంస్థల్లో పెట్టుబడులు కూడా పెడుతూ ఉంటారు. అంటే ఆయా సంస్థలు విరాళాలు పొందడమైనటువంటి సంస్థలు ప్రభుత్వం నుంచి అనేక రకాలైనటువంటి ప్రాజెక్టులు కూడా తెచ్చుకుంటూ ఉంటాయి. ఇది ఈ ఈ రెండింటి మధ్య ఉండేటటువంటి బంధాన్ని ఎస్టాబ్లిష్ చేయడమే కాకుండా అది చట్టవిరుద్ధం అని చెప్పేటటువంటి ప్రక్రియ ఎంత మేరకు ఫలిస్తుంది అనేది వేచి చూడాలి. ఇప్పుడు BRS కూడా కొత్త వాదనని వెలుగులోకి తీసుకొస్తుంది. ఈ గ్రీన్కో సంస్థకి సంబంధించి ఏదైతే నలభై కోట్ల రూపాయలు బాండ్స్ రూపంలో BRS కి ఇచ్చారనేటటువంటి సంస్థే తెలుగుదేశం పార్టీ బీజేపీ నుంచి కూడా బాండ్లు తీసుకుని ఆ తెలుగుదేశానికి రెండు కోట్ల రూపాయలు, బీజేపీకి రెండు కోట్ల రూపాయలు బాండ్స్ రూపంలో ఇచ్చింది. ఇంకా వైఎస్ఆర్ Congress పార్టీకి ఎనిమిది కోట్ల రూపాయలు బాండ్స్ రూపంలో ఇచ్చింది. ఇదే సంస్థ Congress పార్టీ నుంచి కూడా బాండ్స్ తీసుకుని డెబ్బై లక్షల బాండ్స్ రూపంలో ఇచ్చింది. అంటే అన్ని పార్టీలకి కూడా ఇచ్చింది. అందువల్ల BRS కి ఇవ్వడాన్నే క్విడ్ ప్రోకో అని ఎలా అంటారని. అయితే BRS కి నలభై కోట్ల రూపాయలు ఇచ్చింది, తెలుగుదేశానికి బీజేపీకి రెండు రెండు కోట్లు, వైఎస్ఆర్ Congress పార్టీకి ఎనిమిది కోట్లు, Congress పార్టీకి డెబ్బై లక్షలు ఇచ్చినట్లుగా BRS చెబుతోంది. అయితే ఇప్పుడు ఈ ప్రక్రియ అంటే అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వము, ఆ అధికారంలో ఉండేటటువంటి ప్రభుత్వానికి అనుబంధమైనటువంటి ఆ రాజకీయ పార్టీ విరాళాలు బాండ్లు కొనుగోలు చేయడము, ప్రభుత్వంలో ఉండేటటువంటి పెద్దలు ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలకు మధ్య లింకు, ఆయా సంస్థలు దీనికి విరాళాలు ఇవ్వడంలో చట్టవిరుద్ధమా అనేటటువంటిది ఒక పెద్ద ప్రశ్న. క్విడ్ ప్రోకో అనేది అయితే రాజకీయంగా మాత్రమే KTR ని దెబ్బతీయడానికి దీన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నట్లుగా తెలుస్తుంది. నిజానికి టార్గెట్ KCR ఫ్యామిలీ అనే దాంట్లో revanth reddy మాత్రము పక్కాగా పకడ్బందీగా ప్రచారపరంగాని అదే సమయంలో చట్టపరంగాను సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితిని ముందుకు తీసుకురావాలి, ప్రజల్లో దోషిగా నిలబెట్టాలనే ప్రయత్నాల్లో మాత్రం పకడ్బందీ వ్యూహంతో ఒక్కో స్టెప్ ముందుకెళ్తున్నట్లుగా ఈ ఏసీబీ దర్యాప్తు విచారణ ఫార్ములా ఈ రేసింగ్లో KTR ని దిగ్బంధం చేయడం అనేది ఒక దృష్టాంతంగా ఒక రాజకీయపరమైనటువంటి కేసుని చట్టపరమైనటువంటి చట్టంలో బిగించేటటువంటి ఒక కేస్ స్టడీగా మనం చూడాలి.